భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస్ అందాలి, లేకపోతే ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడి చేస్తాం బీఆర్ఎస్ పార్టీ నాయకులు లకావత్ గిరిబాబు డిమాండ్ చేస్తున్నారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకంలో అర్హులైన నిరుపేదలకు అన్యాయం జరుగుతుందని, ఇందిరమ్మ కమిటీల ఆధ్వర్యంలో ఈ జాబితాను రూపొందించడంలో ఆంతర్యం ఏమిటని, ఇందిరమ్మ ఇండ్ల పథకం ఇల్లు లేని వారికి, కిరాయి గృహాల్లో ఉన్న వారికి కాకుండా ఇందిరమ్మ కమిటీల పేరుతో మండల వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనుకూలంగా ఉన్న వారికి ఇల్లు మంజూరు చేస్తున్నారని, అర్హులైన లబ్ధిదారులను పక్కన పెడుతున్నారన్నారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకి మండలంలో కాంగ్రెస్ నాయకులు, జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు తక్షణమే స్పందించి మండలంలో అర్హులైన లబ్ధిదారులకే ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ వికాస్ మంజూరు చేయాలని, పారదర్శకతను పాటించాలని వారు డిమాండ్ చేశారు. లేని ఎడల ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పేద ప్రజలకి అన్యాయం చేస్తే మేము ప్రత్యేక ప్రత్యక్షంగా ఉద్యమాల్లోకి వస్తాం, ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతాం, అలాగే పేద ప్రజలకి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై బీఆర్ఎస్, జై కేసీఆర్.